కేదార్‌నాథ్ ఆలయం హిందువులకు అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రాలలో ఒకటి. ఇది ఉత్తరాఖండ్లోని గర్హ్వాల్ హిమాలయ శ్రేణులలో మందాకిని నదికి సమీపంలో సముద్ర మట్టానికి మూడు వేల ఐదు వందల ఎనభై మూడు మీటర్ల ఎత్తులో ఉంది. ఈ ఆలయం ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటిగా మరియు ఛార్ ధామ్ యాత్రలో ఒక ముఖ్యమైన భాగంగా ప్రసిద్ధి చెందింది. ప్రస్తుత ఆలయం సుమారు ఒక వెయ్యి సంవత్సరాల నాటిది. ఇది కత్యూరి శైలిలో నిర్మించబడింది మరియు తీవ్రమైన వాతావరణ పరిస్థితులను తట్టుకునేలా రూపొందించబడింది. మహాభారత యుద్ధం తర్వాత తమ బంధువులను చంపిన పాపాలకు ప్రాయశ్చిత్తం కోసం పాండవులు శివుడి ఆశీస్సుల కోసం వెతికారు. శివుడు వారికి కనిపించకుండా తప్పించుకుంటూ కేదార్‌నాథ్ వద్ద ఒక ఎద్దు రూపంలో భూమిలోకి ప్రవేశించాడు. పాండవులు ఆ ఎద్దును పట్టుకోవడానికి ప్రయత్నించగా శివుడి వీపు భాగం హంప్ ఇక్కడ మిగిలిపోయింది. ఆ ప్రదేశంలోనే పాండవులు మొదట ఆలయాన్ని నిర్మించారని నమ్ముతారు. కేదార్‌నాథ్ దర్శనం చేసుకుంటే పాపాలు తొలగిపోతాయని, మోక్షం లేదా ముక్తి లభిస్తుందని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఇది పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటి కావడంతో దీనికి ప్రత్యేక ఆధ్యాత్మిక ప్రాధాన్యత ఉంది. శివుడు ఇక్కడ స్వయంభువుగా త్రిభుజాకారపు శివలింగ రూపంలో దర్శనమిస్తాడు. హిమాలయాల్లోని నాలుగు పవిత్ర పుణ్యక్షేత్రాలైన బద్రీనాథ్, కేదార్‌నాథ్, గంగోత్రి, యమునోత్రిల ఛార్ ధామ్ యాత్రలో కేదార్‌నాథ్ దర్శనం తప్పనిసరి. ఈ యాత్ర జీవితంలో ఒక్కసారైనా చేయాలని హిందువులు భావిస్తారు. తీవ్రమైన మంచు కారణంగా ఆలయం ఏడాదిలో ఆరు నెలలు, సాధారణంగా నవంబర్ నుండి ఏప్రిల్ వరకు మూసివేస్తారు. ఈ సమయంలో ఆలయంలోని దేవతా విగ్రహాన్ని ఉఖీమఠ్కు తరలించి అక్కడ పూజలు నిర్వహిస్తారు. రిషికేశ్ నుంచి పూర్తి కొండచరియల మార్గంలో ఈ ప్రయాణం సాగుతుంది. రోడ్డు మార్గంలో దాదాపు పదహారు గంటల ప్రయాణం సాగుతుంది. ఈ మార్గంలో గంటకు ఇరవై కిలోమీటర్లకు మించి ప్రయాణం సాగదు. ఒకవైపు కొండ, మరోవైపు వెయ్యి మీటర్ల లోయతో ఒళ్లు గగుర్పొడిచే విధంగా ప్రయాణం సాగుతుంది. ఈ ప్రయాణంలో ప్రధాన అవరోధం వాతావరణం. గౌరీకుండ్లో మామూలుగా ఉండే వాతావరణం నాలుగు కిలోమీటర్ల తర్వాత మారుతుంది, చలి పెరుగుతుంది. పది డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రత ఉంటుంది. కేదార్‌నాథ్ కొండపైన ఐదు డిగ్రీల కంటే తక్కువగా ఉంటుంది. ఇక్కడ హిమపాతం, చలి లాంటి ప్రతికూల వాతావరణం అధికం కనుక ఈ గుడిని అక్షయతృతీయ నుండి దీపావళి వరకు మాత్రమే దర్శించడానికి తెరచి ఉంచుతారు.